అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొందే ఐదు రాసులు ఇవే. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలో అడుగుపెడుతున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశులకు అదృష్టం కలగనున్నది. మరి ఆ రాశులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనీశ్వరుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు రాశిని మార్చుకుంటూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. మీనరాశిలోనే దాదాపు రెండున్నర ఏళ్ళు ఉండనున్నాడు. ఈ సంచారం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన జరగనున్నది. కాగా ఈ సంచారం కారణముగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగనున్నది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనున్నది. కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి అభివృద్ధి. కర్కాటక రాశి వారికి అభివృద్ధికరమైన సంవత్సరముగా ఉంటుంది. శని భగవానుడు మీకు తొమ్మిదవ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు తొలగుతాయి. మీరు చేపట్టే ప్రతి పని ప్రయత్నములోనూ విజయం సాధిస్తారు. జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్ళి వస్తారు. వృషభ రాశి శుభ ఫలితాలు. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే రెండున్నర సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆఫీసులో పదోన్నతి, జీతం పెరుగుతాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక ఉండదు. వ్యాపారంలో అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యములోనూ విజయం సాధిస్తారు. మకర రాశికి ఏలినాటి శని నుండి విముక్తి. మకర రాశికి ఏలినాటి శని నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఏలినాటి శని వలన పడిన కష్టాలకు ఫలితం దక్కుతుంది. జీవితంలో ఇక మీకు అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి వైపు మీరు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. కొత్త ఇంటికి మారుతారు. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు. తులారాశికి విజయాల పరంపర. శని మీనరాశికి సంచారం చేయడం వలన వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. విజయాల పరంపర కొనసాగుతుంది. వృశ్చిక రాశి. ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తరువాత ఒకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది.
ఉగాది నుండి ఏలినాటి శని నుండి విముక్తి పొందే రాసులేమిటో ఈ వీడియోలో చూశారు కదండి. ఈ వీడియో మీకు ఉపయోగకరముగా ఉంది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.